రాష్ట్రంలోని యువత రాజకీయాల్లోకి రావాలని, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. పెద్దాపురం క్యాంపు కార్యాలయంలోని వైఎస్ డిజిటల్స్ అధినేత తాతపూడి పవన్ కుమార్, ఎండమూరి వాసు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ యువత రాజకీయాల్లోకి రావాలని, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని, నేడు వైసీపీ పాలనలో IT, పారిశ్రామిక రంగాలు పూర్తిగా నాశనమయ్యాయని, దీనితో రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోతోందని అన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిల విజయానికి సహకరించి రాష్ట్రాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాని, మూడవసారి విజయం సాధిస్తే మిగిలిన అభివృద్ధి పనులు కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
K Kondababu, Vakisetti Dinesh, Bhogirauthu Mahesh, Penta Pandu, CH Mohan, Koppisetti Mani, Tekumudi Balaram, S Sai Kiran, Revu Mahesh.
గౌరవనీయులు శ్రీ రాజప్ప గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను. రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా మూడోసారి విన్ అయ్యే క్యాండిడేట్ మనకి సామర్లకోట స్మార్ట్ సిటీగా మార్చుతారని చెప్పేసి మార్చారు. ఖచ్చితంగా చేసి పెడతారు. నియోజకవర్గం కూడా చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ ఆయన వెనకాల నడుద్దామని చెప్పేసి, ఆయన ఎమ్మెల్యేగా నెగ్గించుకునే వరకు కూడా పోరాడదామని చెప్పేసి ఆయన చలవతోనే నేను ఏళ్ళ రోజు రెండు వ్యాపారాలు కూడా పెట్టుకున్నాను. సార్ గుర్తుందో లేదో నాకు తెలియదు. ఆయన దగ్గర మొదటి సంవత్సరంలోనే ఎస్సీ కార్పొరేషన్ నిధుల ద్వారా 10 లక్షల రూపాయలు సబ్సిడీలు నాకు ఇప్పించారు. సార్ దగ్గరికి సార్ తెలిసిన వాళ్ళ ద్వారా నేను వెళ్ళాను. నాకు తెలిసి గుర్తుండదు. వెళ్ళినప్పుడు ఓపెనింగ్ రమ్మంటే వైజాగ్ వరకు ఏదో క్యాంప్ ఉందని వెళ్ళిపోయారు. ఆ రోజు ఓపెనింగ్ రాలేదు. రెండోసారి ఓపెనింగ్ వచ్చారు. అయితే ఈ రోజు ఎలా ఉండడానికి కారణం కూడా సారే. నా వెనకాల దగ్గర దగ్గర ఒక 50 మంది లేబర్ అయితేనేటి, డిజైనర్లు, హెల్పర్లు అందరూ కూడా పనిచేస్తున్నారు సార్ దయ వల్ల. అందుకని చెప్పేసి సార్ని మూడోసారి నెగ్గించుకోవడం కోసం ప్రత్యక్షంగా అన్ని రకాలుగా నిలబడిన తర్వాత సార్ వెనకాల తిరగడం కోసం నేను రావడం జరిగింది. రాజప్ప గారిని మూడోసారి ఖచ్చితంగా నెగ్గించుకుంటాం. నియోజకవర్గాన్ని ప్రగతి బాటలో తీసుకెళ్తాను.
మరి తాతపూడి పవన్ కుమారు అలాగే రమా వాసు గారు ఆధ్వర్యంలో 100 మంది యూత్ అంతా కూడా జాయిన్ అయింది. చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ యూత్ అవసరం అందరికీ కూడా. ఇవాళ యూత్ కూడా సమస్యలు ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఎంప్లాయ్మెంట్ లేకుండా పోయింది, ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా పోయినాయి, ఇండస్ట్రీలు రాకుండా పోయినాయి. అలాగే ఇలా ఉద్యోగ అవకాశాలు ఎక్కడ కూడా కల్పించే అవకాశం IT కూడా మరి ఉన్న కంపెనీలన్నీ కూడా బయటకు పోయే పరిస్థితి వచ్చింది. మరి ఇవన్నీ కూడా పోవాలంటే యూత్ అందరూ కూడా బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. దాని ఆలోచనతో ఈరోజు యూత్ అంతా కూడా ఈరోజు మాతో వచ్చి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి, ముఖ్యమంత్రి చేసి మరి ఇండస్ట్రీస్ తెచ్చుకోవాలి, IT develop చేయాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచనతో ఇవాళ పెద్ద ఎత్తున వచ్చినందుకు మీరు అందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ మరి పవన్ గారు కానీ వాసు గారు కానీ ఇద్దరు కూడా మరి వాళ్ళిద్దరూ కూడా మంచి మంచి వ్యక్తులు. మరి ఆయన ఆధ్వర్యంలో ఇంతమంది జాయిన్ అయినందుకు వారు కూడా అభినందన తెలియజేసుకుంటూ ఈరోజు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పటికీ నాకు 2 సార్లు విజయం సామర్లకోటలో పెద్దాపురం నియోజకవర్గంలో జాయిన్ నెగ్గడం జరిగింది. అయితే భవిష్యత్తులో కూడా ఎన్నికలు మరి డేట్ కూడా వచ్చినాయి. దాని ద్వారా మనం అందరూ కూడా కష్టపడి పనిచేసి మరి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ముఖ్యమంత్రిని చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసారు, మనకి బీజేపీ కూడా కలిసింది, కేంద్రం కూడా కలిసింది. కనుక కేంద్రం నుంచి కూడా నిధులు తెచ్చుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు కలిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఇక్కడ మనకి ఉంటే మనకి అన్ని రంగాలు కూడా బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు అంటే పవన్ కళ్యాణ్ కానీ బీజేపీని కూడా జాయిన్ చేసుకోవడం జరిగింది. దాని ద్వారా ఇలా రాష్ట్రంలో వాతావరణం మారింది. ఇవాళ రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ వేళ గాలి వీస్తుంది. ఇలా రేపు ఎన్నికల్లో మరి విజయం ఉమ్మడి అభ్యర్థిగా ఇలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు కనుక మనందరం కూడా కష్టపడి పనిచేసి భవిష్యత్తులో మరి అనేక పనులు చేయించుకోవాలి. నేను కూడా నాకు 2 సార్లు అవకాశం ఎమ్మెల్యే వచ్చింది. మరి మొదటి టర్మ్ అయితే గవర్నమెంట్ ఉంది కనుక బ్రహ్మాండంగా పనిచేసింది. రెండోసారి మరి చేస్తారన్న తపన ఉన్నా సరే ఈ గవర్నమెంట్ చేయనివ్వలేదు. అందుచేత భవిష్యత్తు వచ్చే ఒక అవకాశం కలిగిందంటే మొదటి టోటల్ అంతా కూడా మరి సామర్లకోట కానీ పెద్దాపురం టౌన్ కానీ పెద్ద సామర్లకోట టౌన్ కానీ అలాగే మండలాలు కానీ ఇవన్నీ కూడా ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఎంత కూడా పూర్తిగా అవగాహన ఉంది. మరి అవన్నీ కూడా.